ప్రభువునందు నాకు అత్యంత ప్రియులైన biblewords వీక్షకులకు మన ప్రభువును ప్రియరక్షకుడునైన క్రీస్తు వారి పేరట నా శుభాభివందనములు. ప్రియులారా, ఈరోజు ఒక సరికొత్త అంశంతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే, మౌనిక సుంకర అక్కకి బాగా మతోన్మాదం ఎక్కువై బైబిల్ వాక్యాలు చెబుతుంది. అందులో భాగంగా సృష్టి ఆదిలో ఆ మహాదేవునితో తయారు చేయబడిన ఆదాము మరియు అవ్వల యొక్క సంబంధం గురించి మాట్లాడుతూ వారి మధ్య ఉన్న రిలేషన్ని వక్రీకరిస్తూ, మన సనాతన ధర్మంలో అయితే ఇలా ఉండదు, మనదంతా సిస్టమేటిక్గా చాలా పద్ధతైన వ్యవహారం అంటూ హిందుత్వాన్ని బాగా పొగిడేస్తుంది. అసలు తనేం మాట్లాడిందో ఒక్కసారి చూడండి. మనదైన శైలిలో తనకు కౌంటర్ ఇద్దాం. దానికంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
ఈ రెండు మతాల్లో ఇంకొకటి కూడా ఉంటుంది. ఆడమ్ ఈవ్ నుంచి వెళ్ళి మొత్తం మానవ జాతి ఆ, ఉత్పన్నమైంది. ఒక తల్లి ఒక తండ్రి నుంచి ఉత్పన్నమైన పిల్లలు ఏమవుతారు? అన్నా చెల్లెలు అవుతారు కదా. అంటే అన్నా చెల్లెలు మళ్ళీ కలిసిపోయి మళ్ళీ పిల్లలు అన్నారు. ఎంత అసహ్యంగా ఉంది వినడానికి, బాగుందా? కంపరంగా లేదు. సో వీళ్ళది ఏంటంటే ఆడమ్ ఈవ్ నుంచి వెళ్ళి మానవ జాతి ఉత్పన్నమైంది. అదే సనాతన ధర్మం చూడండి, ఆ, సప్త ఋషులు, సప్త ఋషుల వాళ్ళ పత్నులు, తర్వాత ప్రజాపతుల నుంచి వెళ్ళి మానవ జాతి ఉత్పన్నమైంది. అందుకే మనము ఇద్దరికి ఒకటే గోత్రం ఉంటే ఈ పెళ్లిళ్ళు చేయం. ఒకటే గోత్రం ఉన్న అమ్మాయి అబ్బాయి అన్నా చెల్లెలు అవుతారు కాబట్టి పెళ్లి చేయదు. ఆ గోత్రనామాల లెవెల్ నుంచి వచ్చినాయి, ఈ ఋషుల నుంచి మనకు వచ్చినాయి కాబట్టి మనం అట్లా పెళ్లిళ్ళు చెయ్యము. ఇది మన సంస్కృతి.
యావమ్మ సుంకర, నువ్వు పెద్ద వంకర అని నాకు తెలియదనుకుంటున్నావా అక్క? అసలు నీ బాధేంటి? దేవుని సృష్టిలో మొట్టమొదట ఆదాము అవ్వ పుట్టారు. అలా పుట్టిన వారిద్దరికి పిల్లలు కలిగారు. వారిలో వారు పెళ్ళిళ్ళు చేసుకుని పిల్లల్ని కన్నారు. అదెంత అసహ్యంగా ఉంది అన్నావు. నిజమే, ఆ అసహ్యమేంటో అందులో ఉన్న గబ్బేంటో నీకు ముందు ముందు చూపిస్తాను కదక్కా. దానికంటే ముందు నీకు బైబిల్ నుండి క్లారిటీ ఇవ్వాలి కదా అక్క. దేవుడు మొట్టమొదట ఆదాము అవ్వలను సృజించి మీరు ఫలించి భూమిని నిండించండి అన్నారు. వారి నుండి వచ్చిన సంతానమే ఈ భూమిపై మనమందరం. అయితే నీ డౌట్ ఏంటి? వారి పిల్లలు అన్నా చెల్లెళ్ళు అవుతారు కదా, అన్నా చెల్లెళ్ళు పెళ్లి చేసుకోవడం ఏంటి అన్నదేగా నీ డౌట్. ఆదిలో దేవుడు వాయ వరస పెట్టలేదు. మరెప్పుడు ఒక వరుస క్రమాన్ని దేవుడు ప్రారంభించాడంటే లేవియ కాండం ఇరవయో అధ్యాయం నుండి మానవాళికి వరుస క్రమాన్ని నియమించాడు. మరి అంతకుముందు ఎలా ఉన్నా తప్పు కాదా అంటే ఇప్పుడు నీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను వినక్క. పొగ తాగడం, మద్యం సేవించడం చట్టవిరోధం అని గవర్నమెంట్ రూల్ పెట్టింది. రూలు ఆచరణలోనికి వచ్చాక కూడా నువ్వు నడి రోడ్డుపై ఇలాంటి పనులు చేస్తే గవర్నమెంట్ శిక్షిస్తాదా లేదా? తప్పకుండా శిక్షిస్తుంది. మరి రూల్ పెట్టకముందు ఎలాగైనా ఉండొచ్చు. అలాగే దేవుడు కూడా రూల్ పెట్టకముందు వారికి ఆ ఫ్రీ లైఫ్ ఎందుకు ఇచ్చాడంటే భూమిపై జనాలు నిండాలి, మరి అదేంటి, అన్ని బంధాలను ముందే తయారు చెయ్యొచ్చు కదా? అలా కాకుండా ఇద్దరిని సృష్టించి వారి నుండే సమస్త మానవాళ్ళు రావాలని ఎందుకు అనుకున్నాడు అనుకోవచ్చు. ఒకవేళ నువ్వనుకున్నట్టే కాసేపు ఆలోచిద్దాం. అన్ని బంధాలకు ఒక్కొక్కరు చెప్పిన దేవుడు ప్రతి బంధంలో మనుషుల్ని తయారు చేసినా వారు కూడా వివాహాలు చేసుకున్నాక మరలా జరిగేది అదే. అందుకే భూమిపై జనాలు విస్తరించాక ఇంకా చాలు, మీకు ఒక వాయా వరస ఉండాలని దేవుడు మంచి కట్టుబాట్లు లేవి గ్రంథం నుండి తీసుకొచ్చాడు. అది చదవలేదా సొంకరక్క? ఈ వంకర బుద్ధితో ఇలా మీరు బైబిల్ని వక్రీకరించబట్టే ఈ ప్రపంచానికి దేవుడు తప్పుగా అర్థమవుతున్నాడు. మీలాంటి వారి తాట వలిచి ఆ దేవుని గొప్పదనాన్ని ప్రజల ముందు పెట్టడానికే మేమున్నది. అర్థమైందా? ఇప్పుడు ఈ సనాతన ధర్మం గురించి ఏదో సొల్లు చెప్పావు కదా, అదేంటో చూద్దామా? ఈరోజు బ్రహ్మ ఫ్యామిలీ ట్రీని ఒక్కసారి మనం పరిశీలిద్దాం. మొట్టమొదట బ్రహ్మ భార్య సరస్వతి. ఈమె ఎవరంటే స్వయాన బ్రహ్మ సొంత కూతురు. ఈ సొంత కూతుర్ని వంద సంవత్సరాలు రేప్ చేసి చేసి ఒక బిడ్డను కన్నాడు. వాడి పేరు మనువు. అక్క, ఇక్కడ నాకు ఒక డౌట్. సొంత కూతుర్ని పెళ్లి చేసుకుని బిడ్డైన మనువును మీ బ్రహ్మ కనడం నీకు అసహ్యంగా అనిపించలేదా? ఇకపోతే ఆ బ్రహ్మకు పది మంది మానసపుత్రులు పుట్టారు. వారి పేర్లు భృగు, పులస్త్య, పులహ, క్రతు, అంగీరస, మరీచి, దక్ష, అత్రి, వశిష్ఠ మరియు సంధ్య. ఈ సంధ్య స్వయంగా బ్రహ్మ మనస్సు నుండి పుట్టిన బ్రహ్మ కుమార్తె. ఈ తొమ్మిది మందికి ఒక్కగానొక్క చెల్లెలు సంధ్య. ఈ సంధ్య ఆత్మహత్య చేసుకుని చనిపోయింది. ఎందుకో తెలుసా? అది తెలియాలంటే మనం శ్రీ శివమహాపురాణంలో రుద్ర సంహితలోని సతీకాండమునందలి ఐదవ అధ్యాయంలో వశిష్ఠుడు సంధ్యకు ఉపదేశించిన తపో నియమము దగ్గరకు వెళ్ళిపోవాలి. నారదుడు బ్రహ్మదేవుణ్ణి సంధ్య ఏమైంది, ఎవరిని వివాహం చేసుకుంది అని ప్రశ్నించాడు. బ్రహ్మదేవుడు నారదుని ప్రశ్నకు ఈ విధంగా సమాధానం చెప్పడం మొదలుపెట్టాడు. నారద, ఈ సంధ్యాదేవి చరిత్ర శుభప్రదమైనది. దీనిని విన్నవారు సమస్త కోరికలను పొందుతారు. అవునా? ఇక్కడ వ్రాసినంత మంచి కథ అయితే కాదు. ముందు ముందు ఇదెంత నీచ కథో వివరిస్తాను, జాగ్రత్తగా వినండి. నా మానసపుత్రిక సంధ్య తపస్సు చేసి తనువును చాలించింది. మళ్ళీ మేధాతిథికి కుమార్తెగా జన్మించింది. ధీమంతుడు మునిశ్రేష్ఠుడైన వశిష్ఠుణ్ణి వివాహమాడింది. ఈమె త్రిమూర్తుల యొక్క ఆజ్ఞగా వ్రతనిష్ఠ గరిష్ఠుడైన వశిష్ఠుని పరిణయం చేసుకున్నది. ఈమె పతివ్రత గణ్య సర్వ పూజ్యురాలు, సర్వవంద్యురాలు అని చెప్పాడు. నారదుడు సంధ్య తపస్సు ఎందుకు చేసింది? శరీరాన్ని విడిచి మరొక శరీరమును ఎందుకు ధరించింది? మేధాతికి కుమార్తె ఎట్లు అయ్యింది? వశిష్ఠుడు ఈమెను ఎందుకు వరించాడు? దీనిలో త్రిమూర్తుల ఆదేశం ఏది అని మళ్ళీ బ్రహ్మదేవుణ్ణి ప్రశ్నించాడు. ఇప్పుడు బ్రహ్మ సిగ్గు లేకుండా వాడు వాడి కుమారులు చేసిన నీచమైన దౌర్భాగ్య పనింటో చెప్తున్నాడు, వినండి. నారద, పూర్వము నేను నా కుమార్తె సంధ్యను మోహించాను. శంకరునికి భయపడి వదిలిపెట్టాను. నా మానసపుత్రులు అందరూ ఆమెను చూసి మోహించారు. ఆఖరికి మహర్షులు కూడా చలిత మనస్కులై ఋషి మర్యాదలను వదిలిపెట్టి మాటి మాటికి కామ వికారములను పొందుచు తదేక దృష్టితో సంధ్యను చూస్తుండేవారు. అది చూసి సంధ్య దుఃఖించింది. కోపంతో ఏదో ఆలోచిస్తూ, విచారిస్తూ, దుఃఖిస్తూ ధ్యానిస్తుండేది. పుత్రికనని చూడక తండ్రి, సోదరునని చూడక సోదరులు కూడా నన్ను చూసి మోహాన్ని పొందారు. నా మర్యాద మంటగలిసింది, పాపం చుట్టుకుంది గనుక నిరసన వ్రతం చేసి ఈ శరీరమును వదిలిపెడతాను. ప్రపంచంలో ఇకపై ఇటువంటి దురాచార ప్రవర్తనలు లేకుండా ఉండాలని, మర్యాదలు నిలబడాలని ఈ శరీరాన్ని విడిచిపెడతాను. కఠినమైన తపస్సు చేసి స్త్రీ మర్యాదలు స్థాపించాను. తండ్రి సోదరులచే మోహింపబడిన ఈ శరీరంతో ఎంత మంచి పని చేసినా ఫలితం ఉండదు అని భావించిన సంధ్య చంద్రభాగ పర్వతము వద్దకు వెళ్ళింది. అది గమనించి నేను సర్వజ్ఞుడు జ్ఞానియోగి అయిన వశిష్ఠుణ్ణి పిలిచి, నువ్వు సంధ్య దగ్గరకు వెళ్ళి ఆమెకు యథావిధిగా తపోదీక్షను ఇవ్వు. మీరు ఆమెను కామదృష్టితో చూడడం వలన ఆమె బుద్ధి మందగించింది. మన కారణంగా ఆమె ప్రాణత్యాగం చేస్తుంది. కనుక ఆమెకు తపో నియమము బోధించు. అంటే ఒక్క మాటలో చెప్పాలంటే తండ్రి, అన్నయ్యలు, ఆఖరికి ఋషులు సైతం సంధ్యపై సెక్షువల్ హెరాస్మెంట్ చేసి ఆమె ఆత్మహత్య చేసుకునేలా చేశారు. సొంత కూతురిపై బ్రహ్మ, సొంత చెల్లెలపై బ్రహ్మ మానసపుత్రులు ఎంత దారుణంగా లైంగిక దాడి చేశారో స్వయంగా బ్రహ్మే చెప్పాడు. నేను చదివాను, మీరు విన్నారు. ఇప్పుడు కాసేపు అక్క మాట్లాడిన మాటల దగ్గరకు వద్దాం.
అదే సనాతన ధర్మం చూడండి, ఆ, సప్త ఋషులు, సప్త ఋషుల వాళ్ళ పత్నులు, తర్వాత ప్రజాపతుల నుంచి వెళ్ళి మానవ జాతి ఉత్పన్నమైంది. అందుకే మనము ఇద్దరికి ఒకటే గోత్రం ఉంటే ఈ పెళ్లిళ్ళు చేయం. ఒకటే గోత్రం ఉన్న అమ్మాయి అబ్బాయి అన్నా చెల్లెలు అవుతారు కాబట్టి పెళ్లి చేయదు. ఆ గోత్రనామాలు లెవెల్ నుంచి వచ్చినాయి, ఈ ఋషుల నుంచి మనకు వచ్చినాయి కాబట్టి మనం అట్లా పెళ్లిళ్ళు చెయ్యము. ఇది మన సంస్కృతి.
ఏమక్క, సొంత చెల్లెలపై లైంగిక దాడి చేయడం బాగుందా? కంపరంగా లేదా? సొంత కూతురుపై బ్రహ్మ లైంగిక దాడి చేయడం బాగుందా? అసహ్యంగా లేదా? మరి ఇది నీ సనాతన ధర్మం. ఋషులు సైతం సంధ్యను సెక్షువల్ హెరాస్మెంట్ చేశారక్క.
ఆ ఋషుల కోసం చాలా గొప్ప చెప్తున్నావే, ఇదేనా గొప్ప? సిగ్గుండాలక్క. ఎప్పుడైనా నీ గ్రంథాలు అందులో ఉన్న కంపు చదివావా? చదవలేదేమో, ముందు అది చదువు, అప్పుడు రా మా దగ్గరకు, అప్పుడు ప్రశ్నించు మమ్మల్ని. హాఫ్ నాలెడ్జ్ సొంకరా, నువ్వు పెద్ద వంకర, అందుకే నీకు ఈ కౌంటరు. నువ్వు ఇలాగే ఊగుతూ ఉండు, నేను ఇలాగే నీ గ్రంథాల్లో ఉన్న గొబ్బు బయట పెడతా ఉంటా. బాయ్ అక్క.